హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. నాకైతే బాగా జలుబు చేసిందండి. అయితే ఈ వర్షాకాలం కదా, వర్షాలు బాగా పడుతున్నాయి. వేడివేడిగా ఏదైనా తినాలనిపించింది అనమాట. అయితే ఉప్మానే దొరికిందా, ఇంకేదైనా చేయొచ్చు కదా అని అనుకుంటారేమో. ఉప్మా ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది అనమాట. తినని వాళ్ళు కూడా తింటారు. దీంట్లో కాంబినేషన్ ఏంటనేది నేను చెప్తాను. సాంబార్ ఉప్మా కాదండి, కానీ ఉప్మాలో ఏం వేసుకుని తింటే బాగుంటుంది అనేది నేను చెప్తాను మీకు. బాగా జలుబు చేసిన దాని మీద నేను ఇలా చేసుకుని తిన్నాను, చాలా బాగుంది. మీకు వీడియో కూడా పెడితే యూజ్ అవుతుందని చెప్పేసి నేను పెట్టాను అనమాట. ఉప్మా ఎవరికి రాదండి, అందరికీ వచ్చు, అందరూ చేస్తారు. కానీ ఎవరి ఇదిలో వాళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు నా ఇదిలో నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఇక్కడ స్టవ్ వెలిగించి పాన్ పెట్టి మనం సూజీ రవ్వ ఉంటుంది కదండి, చిన్న రవ్వ, తెల్ల రవ్వ, ఆ రవ్వని ఇలా వేసేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. అయితే ఇందులోకి మనము తాలింపులోకి పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయని కట్ చేసి పెట్టేసుకోండి. కరివేపాకు ఎందుకంటే కట్ చేసుకునేది, కరివేపాకు ఆకులాకులు వేస్తే తీసి పక్కన పెట్టేస్తున్నారండి. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి పెడతానమాట. అప్పుడు తీసి పిల్లలు చక్కగా తినేస్తారు. వాళ్ళ హెల్త్ చూసుకునే బాధ్యత కూడా మనదే కదండి. అందుకని నేను ఇలా కట్ చేస్తానమాట. మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుందేమో, మీరు కూడా మీ పిల్లలు తినకపోతే ఇలా కట్ చేసి పెట్టేసేయండి. రవ్వ అయితే మనకి ఇలా దోరగా అయిపోయిందనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి పల్లీలు వేసేయండి. కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. మనకి ఏంటంటే పల్లీలు చక్కగా వేగిపోవాలన్నమాట. ఆ పచ్చివాసన అనేది రాకుండా చూసుకోండి, ఉప్మాకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇందులో తాళం గింజలు అంటే పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనమాట. 4 కలిపి పెట్టేసుకుంటాను నేను. మనకి చూడండి ఇలా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసేసి వేసేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుంటే మనకి చక్కగా వేగిపోతుంది అనమాట. అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు కొంచెం హెల్త్ బాగోపోవటం వల్ల నేను ఇలా చేసుకొని ట్రై చేస్తే చాలా బాగుందండి. చక్కగా మీరే అంటారు చాలా బాగుందని. ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసేసుకోండి. అయితే మీరు ఉప్మా రవ్వ తీసుకునే దాన్ని బట్టి ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే దానికి డబల్ తీసేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని అంతా మరగనివ్వండి. మనకి ఇది బాయిల్ అయినప్పుడు మనం రవ్వ వేసుకోవాలన్నమాట. అయితే రవ్వని చూడండి, మనకి ఏంటంటే రవ్వ ఉండకట్టకుండా ఇలా కలుపుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఉండకట్టుకుంటే రవ్వ రవ్వగా ఉంటుంది, బాగోదన్నమాట. ఇలా చూసుకొని కలిపేసుకొని చేసుకోండి. తగినంత వాటికి వేసుకోండి రవ్వ. ఎక్కువైనా కూడా ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ మొత్తం ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం చక్కగా చూస్తే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా మనం తినాలనిపిస్తే మనకి ఈజీగా ఉప్మానేనండి రెడీ అయ్యేది. కానీ చాలామంది ఇష్టపడరు, ఇలా చేసుకుని తినండి, చాలా ఇష్టపడతారు అనమాట. మనం సాంబార్ ఉప్మా తింటాం కదా, దానికంటే 1000 రెట్లు చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మీరు వేసేసుకుంటే ఇందులో మటన్ పులుసు కానీ చికెన్ పులుసు కానీ వేసుకుని తినండి, సూపర్గా ఉంటుందండి. నిజం చెప్తున్నా నేను, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ట్రై చేయండి. చక్కగా మనకి ఇలా పులుసు వేసుకొని తింటే చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఈ జలుబు మీద చాలా బాగా అనిపించింది నాకు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.